ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. హ్యాపీ సండే. ఏం చేస్తున్నారు అందరూ? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలైతే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఈరోజు ఏ ఏం చేయబోతున్నానో చూపిస్తానండి మీకు. చూ చూసేద్దాం మరి, చూసేయండి కూడా అని. ఇగో టీ అయితే పెట్టుకున్నానండి, తాగేసాను. ఇప్పుడు కర్రీ అయితే చేయబోతున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ కామనే కదా. ఇగో ఫ్రై అయిపోతున్నాయి. బీఫ్ కర్రీ చేస్తున్నానండి నేను. సండే కదా ఈరోజు. బీఫ్ అయితే తీసుకున్నానండి. ఒక హాఫ్ కిలో, అర కిలో తీసుకున్నాను. అర కేజీ బీఫ్ అయితే తీసుకున్నానండి నేను. చూపిస్తాను. ఇదిగో కడిగేసి శుభ్రంగా పెట్టుకున్నానండి. చాలా నీట్గా కడుక్కుని అయితే పెట్టేశాను ఇది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగుతుంటే మనం ఈ బీఫ్ అయితే అందులో వేసేద్దాము. చూపిస్తాను చూడండి. ఈలోపు మనం ఏం చేద్దామంటే ఉల్లిపాయలు బాగా వేగుతున్నాయి కదా, కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేస్తాను ఇందులోని. చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా రెడీ చేస్తే. ఫ్రెండ్స్ మరి మీరు ఈరోజు ఏం కర్రీ చేసుకుంటున్నారు? ఒక చెల్లి అయితే తలకాయ కర్రీ అయితే రెడీ చేస్తుందండి రెడీ చేస్తుందండి. వాళ్ళ ఆయన తలకాయ తీసుకొచ్చాడు. నేను అడిగాను, చెల్లి భోజనానికి వస్తాను తొందరగా చేసేయ్యి అని అంటే, అక్క ఫాస్ట్గా వచ్చాయని కామెంట్ పెట్టిందండి నాకు యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ. నాకైతే చెల్లికి నేను కామెంట్ చేశాను, చెల్లి గుమ్ముని చేసే నేను వస్తానని చెప్పాను. అక్క ఫాస్ట్గా వచ్చాయని చెప్పింది నాకు. మరి చెల్లికి ఏ విధంగా అయినా సరే చాలా చాలా thanks అండి. కొంతమంది ఉంటారు రమ్మని కూడా రిప్లై ఇవ్వరు, కానీ అయితే ఆ చెల్లి అయితే మట్టుకుని చాలా ఫాస్ట్గా రా అక్క అని రిప్లై ఇచ్చింది. చెల్లి చాలా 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 thanks రమ్మన్నందుకు. ఓకేనా? నీ నీ యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు నేను చూస్తూ ఉంటాను. తెల్లారి లేస్తే నీ ఛానలే వస్తుంది నాకు, చూస్తాను. అలాగే యూట్యూబ్లో ఫ్రెండ్స్ అందరికీ కూడా హ్యాపీ సండే అండి. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెల్లి తలకాయ కూర వండుకొని మనస్ఫూర్తిగా తిను. మీ ఊరు అడ్రస్ అయితే అడ్రస్ అయితే నాకు తెలియదు కదా, నేనైతే రాలేను, ఏమనుకోవద్దు, సారీ. నన్ను రమ్మని పిలిచినందుకు చాలా thanks, పెద్ద thanks friends. చెల్లి చాలా thanks నీకు. ఓకేనా? నేనైతే బీఫ్ కర్రీ రెడీ చేస్తున్నాను. బీఫ్ అయితే వేస్తానండి ఇందులో, కొత్త మూకుడు కదా. ఇంకా ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఒక్క ఐదు నిమిషాలు అయితే బాగా ఉడకబెట్టుకోవాలి. ఇది చాలా బాగుందండి కూర ఇవాళ, చాలా బాగా నచ్చింది నాకు, అందుకని నేను వీడియో తీస్తున్నాను. బీఫ్ మీలో ఎవరు తింటారో చెప్పండి ఫ్రెండ్స్. మరి నేనైతే తింటాను, మా ఫ్యామిలీ కూడా తింటుంది. అంటే బాబు నేనే తింటామండి, మళ్ళీ పాప కూడా తిందో. మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనిచ్చేద్దాం మరి. ఓకే ఫ్రెండ్స్, మరి చూపిస్తాను తర్వాత ప్రాసెస్ ఏంటనేది. ఓకేనా?
చూసేద్దాం. మరి ఉప్పు కారం అయితే వేసేసానండి. చూసారా, ఇలా ఉడకనిచ్చుకోవాలి. కుక్కర్లో అయితే పెట్టలేదండి, ఎందుకంటే మామూలుగా మూకుట్లో అయితే వండుతున్నాను నేను. అరకిలో కర్రీయే కదా, చిన్న బౌలు పెట్టాను, ఉడికిపోద్ది. ఇలా మెత్తగా ఉడికిపోవాలంటే ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకోవాలి. చూసారా ఎలా ఉడుకుతుందో, ఇలా ఉడకాలన్నమాట. ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్ మీకు? ఈ విధంగా అయితే ఉడకనిచ్చుకుని కాసేపు మసాలా వేసి కొత్తిమీర వేసి అన్నీ వేసి చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి కొద్దిసేపు అయితే ఉడకనిద్దాము. కారము ఆడిచిన కారం అండి ఇది, ఎల్లో కలర్లో కనిపిస్తుంది అనుకుంటున్నారా? అది నిలవ అయ్యే కొద్దీ కొద్ది కలర్ చేంజ్ అవుతుంది కదండి, అందుకని ఈ కలర్లో కనిపిస్తుంది. అందులోకి నేను కొంచెం పసుపు అయితే వేసాను కదా, అందుకని ఇలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి చూసారా, ఇప్పుడు మరి ఈ కర్రీ పక్కన పెట్టేసి మనం రైస్ అయితే రెడీ చేసేసుకుందాము, ఓకేనా? సగం వరకు అయితే ఉడికిపోయిందండి, ఇంకా కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇందులో మరప్పుడు మనం మనం రెడీ చేసుకున్న తయారు చేసుకున్న గరం మసాలా అనమాట. ఈ మసాలా అయితే వేసేస్తాను ఇందులోని. ఇదిగోండి మసాలా మొన్న ఆడి ఇందులో అయితే పెట్టాను, స్పూన్ అయితే పెట్టలేదు ఇంకా. వస్తున్నాను. ఇదిగో కొంచెం ఈ మసాలా అయితే వేసుకుందామండి, బాగుంటుంది. మసాలా వేసేసాను కదా, మూత అయితే పెట్టేశాను. రైస్ కూడా ఉడకాలి కదా మరి. పిల్ల అయితే బయటకు వెళ్తుందండి, గుడి వెళ్తుంది, ఎదురు రమ్మంటుంది, వెళ్దాము.
బాయ్.
సరే అయితే జాగ్రత్త అమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరావే, గమ్మునొచ్చాయి.
నాని నాని గుడి వెళ్ళిపోద్దా? గుడి వెళ్ళిపోద్దా బండి? సరే పండు బాయ్.
అన్నం పెడతాను రా, తమ్ముడు తింటున్నాడు, దా వెళ్ళి తీసురా దాన్ని.
కారు వెళ్తుంది. చింతల్లిలో చింతకాకులు నెంచుకాకులు, ఓయ్ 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 బోడుడా చింతల్లిలో చిచ్చి చిచ్చి. అయ్య బాబా, అంత ముద్దు వచ్చేస్తుందమ్మ నీకా పాప. కూర బాగుందా? తిను. కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, బీఫ్ కర్రీ బాగా మెత్తగా ఉడికిపోయిందనమాట. కొత్తిమీర అన్నీ వేసేసాను ఇందులోని. చూసారా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. మరి ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలండి. బీఫ్ అనేది తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మసాలా వేసాను, అల్లం పేస్ట్ వేసాను, కొత్తిమీర, ఇంకా అంతకు మించి అయితే ఏం వేయలేదండి. సింపుల్గా రెడీ అయిపోవాలంటే ఇదిగో ఒక అరకిలో కూర తీసుకున్నానండి. ఇదే కూర ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సప్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి రైస్ కూడా అయిపోయింది. మరొకసారి మీ అందరినీ ప్లీజ్ సపోర్ట్ అండి, ఓకేనా? రోల్ చేయకుండా వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్ మరి, ఓకేనా? Bye bye. అందరం మనస్ఫూర్తిగా భోజనం అయితే చేసాను ఫ్రెండ్స్. మరి నేను కూడా చేసేస్తాను, ఓకేనా? Bye friends.
అమ్మమ్మ.
అమ్మ కానీ చూపించుకమ్మ, అమ్మ చూపించుకమ్మ. అక్కడే ఉండు.
అయితే వేళ వినాయక చవితి ఐదో రోజు కదండి. మరి యాసాలు అయితే చాలా బాగా మంచి మంచి యాసాలు అయితే పెట్టారండి. నేనైతే బయటికి వెళ్ళలేదు, వస్తున్నాయి ఇప్పుడే స్టార్టింగు. మరి టైము చాలా అవుతుంది కదా, పన్నెండు వస్తుంది కదండి. అందుకే ఆ వేషాలన్నీ కూడా నేను వీడియో తీసుకుంటానండి, తీసి మీకు పెడతాను చూడండి. నేనైతే వెళ్ళలేని దగ్గరికి దూరం నుంచే తీస్తాను మొత్తం అంతానే. ఓకేనా ఫ్రెండ్స్?
అమ్మమ్మ దగ్గరికి వెళ్తాం, దగ్గరికి వెళ్తాం.
మరి నేను రాను బాబు.
అంటే.